బనకచర్ల ప్రాజెక్టుపై ముందుకెళ్లకుండా ఆంధ్రప్రదేశ్ని అడ్డుకోవాలని గోదావరి బోర్డును తెలంగాణ కోరింది. గోదావరి పెన్నా అనుసంధానం పేరుతో రెండు వేల పదహారులో AP ప్రభుత్వం చేసిన ప్రతిపాదనను అడ్డుకోగా ప్రస్తుతం బనకచర్ల రూపంలో అదే ప్రతిపాదనను తెచ్చిందని పేర్కొంది. ఈ మేరకు గోదావరి బోర్డుకు తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా లేఖ రాశారు. గోదావరి బనకచర్ల అనుసంధానంపై కసరత్తు చేస్తున్న జాతీయ జలాభివృద్ధి సంస్థ ఇచ్చంపల్లి సమ్మక్క సాగర్ కాకుండా పోలవరం నుంచి మళ్లించాలన్న ప్రత్యామ్నాయ ప్రతిపాదనను తిరస్కరించిందని గుర్తు చేశారు. ఇది సాంకేతిక అనుమతులకు విరుద్ధమని వివరించారు. గోదావరిలో తెలంగాణ వాటా తేల్చే వరకు బనకచర్ల ప్రాజెక్టు చేపట్టడం అసంబద్ధమని రాహుల్ బొజ్జా లేఖలో పేర్కొన్నారు. మూడు వందల యాభై టీఎంసీల నీటిని మళ్లించే గోదావరి పెన్నా అనుసంధానంపై కేంద్ర జలశక్తి శాఖకు రెండు వేల ఇరవై రెండు జూన్లో తమ అభిప్రాయం, అభ్యంతరం చెప్పామన్న ఆయన జీఎంఆర్ఎంబీ అపెక్స్ కౌన్సిల్ ఆమోదం లేకుండా ఈ ప్రాజెక్టు చేపట్టడానికి వీల్లేదని స్పష్టం చేశారు.